కిందికి రా. ఏయ్, కిందికి రా.
వస్తున్నా. వస్తున్నా, వస్తున్నా.
సో గైస్, చూస్తున్నారా? బాగా పైకి ఉంది పాము అది. అది ఎట్లా చేయాలా, దిమాగ్ ఖరాబ్ అవుతున్నది నాకు. అసలు అంత పైకి అది ఎట్లా ఎక్కింది?
ఏమో తెలియదు. వచ్చి చూసేవరకంటే అది పైకి ఎక్కి ఉన్నది.
నువ్వు ఎట్లా చూసినావు?
నేను ఇప్పుడు ఇట్లా దుడ్డలకు నీళ్ళు పెడదామని వచ్చిన. వచ్చేసరికి అంటే చెట్టు మీద పాము కనిపించింది.
ఖతర్నాక్ ఉన్నది ఈడ. ఇధర్ से నికాల్.
హలో, హలో.
పాము చెట్టు మీద ఎక్కిందని మా బ్రదర్ దత్తు ఫోన్ చేసిండు. సో దాన్ని రెస్క్యూ చేయడానికి వచ్చినాము. బాగా పైకి ఉంది పాము అది. అది ఎట్లా చేయాలా, దిమాగ్ ఖరాబ్ అవుతున్నది నాకు. దేంతో పట్టాలా? స్టిక్ కూడా ఉన్నది. ఏయ్! ఏయ్!
అది ఎట్లా దిగుతుంది?
కిందికి రా. హలో.
అందరి మీదకి ఉన్నది అది.
ఏ చిన్న, ఏయ్! ఏయ్! ఈ అబ్బాయి పరేషాన్ చేస్తున్నది. సో గైస్, చూస్తున్నారా? సో మా వైపే చూస్తున్నది అది, చూడండి. సో గాయ్స్, ఇప్పుడు దాన్ని అయితే నేను ఇప్పుడు రెస్క్యూ చేస్తాను. ఒక కట్టె కావాలా మామ మనకు? పెద్ద కట్టె, కట్టె ఇసుకరా.
కట్టడా?
మమ్మల్ని చూసి అది భయపడుతున్నది. ఏ చిన్న, ఏయ్ ఏయ్, అబ్బో పడుతున్నది, పడిగ లేపింది చూడది. ఇద్దరు శాఖలు, ఇద్దరు శాఖలు, ఇద్దరు శాఖలు. ఏ చిన్న, ఏయ్ ఏయ్, కోపం వద్దు. ఏయ్.
మా మామకి ఎట్లైనా కోపమే ఉంటుంది.
ఓ, అక్కడ మీద పడ్డా అనుకో, లేని పని జాతర అది.
పరేషాన్.
బతుకుంటే బట్టనాలైనా అమ్ముకొని బతుకుతా కానీ ఈ అమ్మాయి చూడాలి, రిస్క్ ఎక్కువ తీసుకోవద్దు. ఉండని మరి ఎందుకు ఇటు పెట్టేసాడు, వెళ్ళిపోతుంది.
దాన్ని పట్టుకోవాలన్నా, ఎందుకంటే ఇక్కడ పశువులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి కదా, మళ్ళీ ఇబ్బంది. ఇన్ టైంలో మనం ఉంటాము, లేని టైంలో ఇబ్బంది కదా.
అట్లా కాదు, ఇప్పుడు చెరువు కూడా దగ్గర ఉంది కదా, వెళ్ళిపోతుంది.
చెరువు దగ్గర ఉన్నది కానీ ఇక్కడ గేదెలు ఉన్నాయి కదా,
ఏయ్
గేదెలు ఉన్నాయి, దుడ్డలు ఉన్నాయి.
సో ఇట్లా ఇగో సీర నాకు సీర. సో దత్తు అంటే తినని. ఇక్కడ కొట్టం ఉంది, బర్రెల కొట్టము. సో ఊరవతల వీళ్ళు బర్రెలు కట్టేస్తారు. ఇక్కడ పశువులను కూడా చూపిస్తాడు మా కెమెరామెన్ సాబ్. కెమెరామెన్ సాబ్ కొద్దిగా అటు పశువులను కూడా కవర్ చేయి, మన వ్యూవర్స్ అందరికీ చూపెట్టాలా.
చూస్తున్నా చూడు, పశువులు చూస్తున్నా చూడు. సో చలో, చూడు, చలో. ఫస్ట్ అక్కడ ఉండేది, అక్కడ ఉండి అక్కడ నుంచి మళ్ళీ కిందికి దిగింది, అది ఇక్కడనే ఆగిపోయింది. సో ఏయ్, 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 బుస్ బుస్ అనకు, మెల్లగా మెల్లగా. దీని మీదకి వచ్చి, దీని మీదకి వచ్చి, దీని మీదకి వచ్చి దిగు. ఇదే మంచి ఆప్షన్. పైనకి వెళ్ళి పడితే మళ్ళీ దెబ్బ తగులుతుంది. సో ఫ్రెండ్స్, అయితే నేనైతే కట్టె సహాయంతో దించుతున్నాను. ఇప్పుడు దాన్ని ఏ కొద్ది మిస్టేక్ అయినా కింద చూడండి దెబ్బ తగిలిందనుకో బాధ అనిపిస్తుంది. సో మనం వన్యప్రాణులను కాపాడోళ్ళము, వన్యప్రాణులను అయితే హింసించడం మనకైతే రాదు. చూడండి, అది మెల్లిమెల్లిగా కిందికి దిగుతుంది. సో దామా దాదా దాదా, మెల్లి మెల్లిగా దిగు, మెల్లి మెల్లిగా దిగు, మెల్లి మెల్లిగా దిగు. గిట్లా గిట్లా దిగాల. ఇదిగో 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 వస్తుంది. <laughs> పూరా కవర్. ఓ సో గైస్ చూడండి, కోబ్రా స్నేక్. పాములని రెస్క్యూ చేసే టాలెంట్ ఆ మాత్రం ఉండాలా. చూడండి, చెట్టు మీద నుంచి ఇట్లా మనము స్టిక్ తోటి లాగేస్తే కింద పడుతుంది. అయితే మీదైనా పడాలా, కిందన పడాలా. కింద పడితే పాముకు దెబ్బ తగులుతుంది, దెబ్బ తగిలితే ఇంజరీ అవుతుంది. సో కావున నేను ఏం చేసినట్టు ఒక స్టిక్ సహాయంతో దాన్ని కిందికి అయితే దించడం జరిగింది. సో గైస్, ఇప్పుడు నేను దీన్ని అయితే డబ్బాలో అయితే బంధిస్తాను. So Indian spectacled cobra. విడిచిపెట్టేద్దాం దత్తన్న.
లేదన్న, తీసుకెళ్ళండి.
ఆహా.
తీసుకెళ్ళండి.
చెరువు కదా.
చెరువు కట్ట ఉంది అన్న, అద్దన్న.
ఎందుకు?
ఏ, అద్దు, అద్దు. ఇక్కడ గేదెలు ఉంటాయి కదా, మనం టైంలో ఉన్నాము, మళ్ళా కాటేస్తే మాకైనా ఇబ్బంది, పశువులకైనా ఇబ్బంది అన్న. మీరు ఎక్కడన్నా సేఫ్ ప్లేస్లలో విడిచిపెట్టండి.
డబ్బా. రైట్, రైట్ రా, పాము, పాము.
बाहर आया था भैया।
బ్రో, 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 వచ్చి, వచ్చి, లోపలికి వచ్చి, లోపలికి వచ్చి, లోపలికి వచ్చి, లోపలికి వచ్చి, లోపలికి, లోపలికి, లోపలికి.
हाँ। कई को जी भैया? ठीक, आया था एक आधा घंटा, घंटा। ठीक।
సో గైస్, పాముకు ఏ చిన్న కూడా హాని కలగకుండా చెట్టు మీద నుంచి కిందికి తీసినాము. దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో రిలీజ్ చేద్దాము. సో ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ దీని యొక్క హ్యాబిటేట్ ఏరియా ఇక్కడ ఉంది. కానీ అన్న ఏమంటున్నా అంటే ఇక్కడ వద్దు, రిలీజ్ చేయకు అన్న, దూరం తీసుకుపోయి రిలీజ్ చేయ అని చెప్తున్నాడు. సరే, దూరం అయితే తీసుకెళ్ళి దాన్ని అయితే నేను ఇప్పుడు రిలీజ్ కూడా చేయడం జరుగుతుంది. ఓకే అన్న, డైరెక్ట్ ఏమన్నా మాట్లాడతావా?
ఏముంది, చెప్పగానే ఒక 10 నిమిషాల్లో రావడం జరిగింది అన్నగారు.
ఓకే, thank you, thank you so much అన్న.
చాలా thank you brother.
నేను ఫోన్ చేసినా సరే కానీ నేను 10 నుంచి 20 నిమిషాల లోపల వచ్చేస్తాను. నేను నాకు పని ఏం లేకపోతే, పనిగా ఉంటే కనుక నేను చెప్తాను ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుంది, వచ్చిందాక దాన్ని చూస్తుండ్రి, నేను కంపల్సరీ వస్తా, వచ్చి రెస్క్యూ చేస్తాను అని చెప్తాను నేను అవైలబుల్లో ఉంటే. అవైలబుల్లో లేకపోతే ఇక 50-70 కిలోమీటర్ దూరంలో ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అయితే చెప్పేస్తాను, నాతోటి ఇప్పుడు వచ్చుడు కుదరదని చెప్పేస్తాను. ఓకే అంటే okay right, okay thank you.
చాలా thank you brother రావడానికి.
ఒకవేళ రాకపోతే ఏం చేస్తుంటే?
రాకపోతే ఇక చూస్తుండే, అది వెళ్ళిపోయేదాకా చూస్తుంటుండే.
ఓకే
వెళ్ళకపోతే మళ్ళీ మీకు రిటర్న్ కాల్ చేస్తుంటాను, మళ్ళీ చేస్తుండే.
మళ్ళా okay, thank you brother, thank you so much. జై హింద్, జై భారత్.